ఉద్యోగ పోటీ పరీక్షలకు శిక్షణ కోసం నియోజకవర్గ కేంద్రాల్లో త్వరలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి తగిన సమయం ఉండేలా పరీక్షలు నిర్వహించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా వింటుందని, కొందరి స్వార్థానికి బలి కావద్దని భట్టి విక్రమార్క కోరారు.
నిరుద్యోగుల సమస్యలు, డిమాండ్ల పట్ల ప్రభుత్వం ఎప్పుడూ సానుకూలంగానే ఉంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. పరీక్ష వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్న గ్రూప్ టూ అభ్యర్థులతో భట్టి విక్రమార్క సచివాలయంలో చర్చలు జరిపారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని, పరీక్షలు కనీసం మూడు నెలలు వాయిదా వేయాలని అభ్యర్థులు కోరారు. స్పందించిన ఉప ముఖ్యమంత్రి టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డికి ఫోన్ చేసి గ్రూప్ టూ వాయిదా వేసి డిసెంబర్లో నిర్వహించాలని చెప్పారు. తమ ప్రభుత్వం మూడు నెలల్లోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలకు మోక్షం కల్పించిందని అభ్యర్థులకు భట్టి విక్రమార్క తెలిపారు. ఉద్యోగ ఖాళీలన్నీ పరిశీలించి త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. పరీక్షల మధ్య తగిన సమయం ఇస్తామని చెప్పారు. గత పదేళ్లలో ఉద్యోగాలు భర్తీ చేసినట్లయితే లక్షల కుటుంబాలు స్థిరపడేవని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో నిరుద్యోగులు లేవనెత్తిన అంశాలనే కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా చేసుకున్నట్లు చెప్పారు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఆలస్యం చేస్తే ప్రభుత్వానికి జీతాల భారం తగ్గుతుంది, కానీ యువత స్థిరపడి వారి కుటుంబాలు ఎదగాలని మనసారా కోరుకుంటున్నట్లు తెలిపారు. విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నామన్నారు. పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చేందుకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను త్వరలో ప్రారంభించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఈ కేంద్రాల్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు ఉచితంగా ఆన్లైన్ శిక్షణ ఇవ్వనున్నట్లు చెప్పారు. దేశంలోనే ఉన్నతమైన సబ్జెక్టు నిపుణుల ద్వారా హైదరాబాద్ కేంద్రంగా ఆన్లైన్ శిక్షణ ఉంటుందన్నారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అశోక్ నగర్లో ఐదు రూపాయల భోజనంతో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని భట్టి విక్రమార్క అన్నారు. నిరుద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని, కొందరి స్వార్థ కార్యక్రమాల్లో చిక్కుకొని కేసుల పాలై నష్టపోవద్దని ఉప ముఖ్యమంత్రి సూచించారు.
మీరు చెప్పే సమస్యని చాలా లోతుగా అధ్యయనం చేశాం. దీనికంటే ముందు కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకుని రావాలి. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. ప్రధానంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైందే ఉద్యోగాల కోసం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొదటి పది సంవత్సరాల్లోనే సాధ్యమైనంత వరకు మీకు ఉద్యోగాలు ఇచ్చి ఉండుంటే తెచ్చుకున్న రాష్ట్రానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. మీరు కూడా జీవితాల్లో స్థిరపడేవాళ్ళు ఇప్పటికల్లా. సరే, దురదృష్టము మీ అందరికీ ఏ లక్ష్యం కోసమైతే రాష్ట్రం తెచ్చుకున్నామో ఆ లక్ష్యం నెరవేరలేదు, మీకు ఉద్యోగాలు రాలేదు. దానివల్ల చాలామంది లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు చాలా నష్టపోయారు.
నేను సిఎల్పి నాయకుడిగా, లేకపోతే ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. వారు చాలా జిల్లాల్లో పర్యటనలు చేశారు, సభలు పెట్టారు, చాలా చోట్ల మీ అందరితో మాట్లాడారు. మీ అందరు చెప్పిన అంశాలనే మేము మా ఎజెండాగా కూడా మార్చాం.
ప్రభుత్వం తమ డిమాండ్ల పట్ల సానుకూలంగా స్పందించిందని గ్రూప్ టూ అభ్యర్థులు ధన్యవాదాలు తెలిపారు. ఇది ప్రజా ప్రభుత్వమని, విద్యార్థులను ఇబ్బంది పెట్టదని ఎంపీలు మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. డీఎస్సీకి సంబంధించిన అంశాలపై కూడా త్వరలో చర్చలు జరపనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని ఎంపీ బలరాం నాయక్ తెలిపారు.